ఇక ఇద్దరు నేతలు చాలా తెలివైన వారన్నాడు ట్రంప్. అణుయుద్ధంగా జరగకుండా వివాదం ముగిసిందన్నాడు. వైట్ హౌస్ లో Pakistan army chief field marshal Asim మునీర్తో విందు భోజనం తర్వాత ఈ వ్యాఖ్యలు చేశాడు. రెండు అణుశక్తి దేశాలు వివాదాన్ని ముగించడాన్ని స్వాగతిస్తున్నానన్నాడు. operation sindoor తర్వాత తన వల్ల ఇరు దేశాల మధ్య శాంతి నెలకొందని, కాల్పుల విరమణ ఒప్పందాలు జరిగాయన్న విషయాన్ని చెప్పాడు. మొన్నటి వరకు తన వల్ల ఇరు దేశాల మధ్య శాంతి సాధ్యమైందని చెప్పే ట్రంప్ తొలిసారి ట్యూన్ చేంజ్ చేశాడు. ఎస్, అసలు ట్రంప్ ఇష్టం వచ్చినట్లుగా ఎందుకు మాట్లాడతాడు? ఒకసారి ఒక మాట, మరోసారి మరో మాట. పెద్దన్న నోరు ఎందుకు జారుతూ ఉంటుంది తరచుగా? ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత విశ్లేషణ అందించడానికి మనతో పాటు డాక్టర్ అందే సత్యం గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, అంతర్జాతీయ పరిణామాలు చూస్తే ముఖ్యంగా ట్రంప్ అంటే ట్రంప్ మునీర్తో భేటీ అవ్వడం కానీ, అఫ్ కోర్స్ ఈ విషయాలన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుంది? ఎందుకని ఇంత కన్సిస్టెన్సీ లేకుండా ఉంటాడు ట్రంప్?
ట్రంప్ మొదటి నుంచి అమెరికన్ రాజకీయాల్లో కూడా ఇన్కన్సిస్టెన్సీగా ఉన్నాడు. ఆ తర్వాత ఇప్పుడు ఇంటర్నేషనల్ పాలిటిక్స్లో అన్ని దేశాలను ఆగం చేస్తుండు. దరిదాపు ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో టారిఫ్ల గందరగోళం సృష్టించి అన్ని అన్ని దేశాల్లో కూడా ట్రేడ్ని స్థిరత్వం చేస్తున్నాడు. ఈ ఈ పరిస్థితుల్లో అనేక దేశాలు అనేకమైనటువంటి బ్యారియర్స్ తట్టుకోవాల్సి వస్తుంది. ఇది ఒక భాగం. రెండో భాగం, ట్రంప్ యుద్ధోన్మాది అన్నటువంటి విషయం మనకు తెలుస్తూనే ఉంది. ఏమాత్రం కూడా హ్యుమానిటీ లేదనేది. పాకిస్తాన్ మీదకి ఇజ్రాయెల్ని ఎగదోశాడు. ఎగదోయడమే కదా, అవసరమైన సహాయం చేస్తున్నాడు. రష్యా మీదకి ఉక్రెయిన్ తయారు చేసింది ట్రంపే. తర్వాత భారతదేశం మీదకి పాకిస్తాన్కు ధైర్యం చెల నెలకొల్పింది ట్రంపే. ఆ తర్వాత భారత్ దెబ్బకు పాకిస్తాన్ కుదేలా ఉద్యమం అని చెప్పేసి వెంటనే ఎంటర్ అయ్యి యుద్ధాన్ని ముగింపజేసింది ట్రంపే. ఇవాళ ఇరాన్ మీద కూడా ఇజ్రాయెల్ను ఉసిగొలిపింది, ఆ తర్వాత సపోర్ట్ చేస్తుంది. ఇప్పుడు తనే ప్రత్యక్షంగా దాడికి పూనుకుంటున్నటువంటిది కూడా ట్రంపే. కాబట్టి ట్రంప్కు ఆల్ ఆస్పెక్ట్స్లో the man of the inconsistency అని చెప్పొచ్చు. కాబట్టి ఆయన్ని ఆయన నుంచి కన్సిస్టెన్సీని ఆలోచించడం అనేది మన అత్యాశ అవుతుంది. కాబట్టి ఈ విధంగా చేస్తున్నాడు.
ఎస్ సార్, చెప్పండి.
తర్వాత రెండోది తర్వాత రెండోది తర్వాత రెండోది తను అమెరికన్ విధానాల్లో కూడా అమెరికన్ ఆర్థిక వ్యవస్థ దరిదాపు point five percentage growth rate పడిపోయింది ట్రంప్ వచ్చిన తర్వాత. ఎందుకంటే ఏ విధానం కన్సిస్టెంట్గా అనుసరిస్తాడో ఇంకా వాళ్ళకి ఎవరికి బోధపట్టలేదు, అమెరికన్ కార్పొరేట్ వర్గాలు కానీ మిగతా వాళ్ళకి కానీ. కాబట్టి బయట లోపల కూడా అస్థిరతకు లోను చేస్తున్నటువంటి స్థితిలో ఉన్నాడు. ఇది పర్సనల్గా తన కార్పొరేట్ కార్పొరేట్ బెనిఫిట్స్ కొరక, అమెరికన్ బెనిఫిట్ కొరక, లేకపోతే దేనికనేటువంటిది ఇంకొంతకాలం పోతే మాత్రం నష్టం ఏమిటో తెలుస్తుంది.
ఎస్ సార్. సార్ అంటే ఇరాన్ ఇజ్రాయెల్ వివాదానికి సంబంధించి పాక్ ఆర్మీ చీఫ్తో చర్చించానని బాహాటంగా ట్రంప్ ఒప్పుకున్నాడు. అంటే దీన్ని ఎలా చూడాలి సార్? ఎందుకు పాక్ ఆర్మీ చీఫ్తో చర్చించడం?
అంటే ఫస్ట్ ఇజ్రాయెల్ ఒక్క దెబ్బకే ఇరాన్ని మట్టి కరిపిస్తుంది అనుకున్నాడు. కానీ ఇరాన్ ఎదురుదాడికి దిగటమే కాకుండా ఒక్కొక్కసారి అఫెన్స్ కూడా వెళ్తుందా అన్నటువంటి అనుమానం ప్రపంచవ్యాప్తంగా వచ్చింది. దాంతో in favour of Iran Pakistan support చేస్తే, మరి అణ్వాయుధాలు ఉన్నటువంటి దేశం సపోర్ట్ చేస్తే అమెరికాకు ఇజ్రాయెల్ కూడా నష్టం. కాబట్టి ఆ పాకిస్తాన్ రంగంలో రాకుండా చేయటం కొరకే జీ సెవెన్ కంట్రీస్ నుంచి వెనక్కి వచ్చి పాకిస్తాన్ సైన్యాధ్యక్షుడు మునీర్ తోటి భేటీ అయ్యాడు. అంటే ఇక్కడ నాలుగైదు అంశాలు మనకు స్పష్టం అవుతున్నాయి. ఒకటి, భారతదేశానికి ఇచ్చే ప్రిఫరెన్స్ కన్నా పాకిస్తాన్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నటువంటి ఇండికేషను అన్ని దేశాలకు పంపిండు. రెండోది, మోడీకి ఎంత వాల్యూ ఇస్తున్నా ఒక దేశ ఒక మిలిటరీ అధ్యక్షునికి కూడా అంత స్థానం ఇస్తున్నా అని చెప్పేసి మోడీని డీగ్రేడ్ చేయడానికి కూడా ఇది పనికొచ్చింది. మూడో అంశం, ప్రత్యక్షంగా పాకిస్తాన్కి మాకు సహాయం ఉంటుంది, మాకు పాకిస్తాన్కు సన్నిహిత సంబంధాలు ఉన్నాయని చెప్పేసి ఇటు భారతదేశానికి ఇటు ఇటు ఇరాన్కి కూడా ఒక ఇండికేషన్ పంపాడు. తర్వాత ఇరాన్ మీద దాడి చేయదలుచుకుంటే పాకిస్తాన్ ఒకవేళ బయలేటరల్ రిలేషన్స్ లో ఇరాన్ తోటి సాఫ్ట్ రిలేషన్స్ ఉన్నాయి, ఆ సాఫ్ట్ రిలేషన్స్ ఆసరా చేసుకొని ఇరాన్కి సపోర్ట్ రాకుండా ఇరాన్ని మొత్తం డిస్మాంటిల్ చేయడానికి, పాకిస్తాన్ సైలెంట్ గా ఉంచడానికి మునీర్ తోటి చర్చలు జరిపాడనేది మరొక అంశం. తర్వాత ఐదో అంశం, భవిష్యత్తులో ఆ భారతదేశంతో వచ్చేటువంటి ఏ వైరుధ్యాన్నైనా పాకిస్తాన్కి సపోర్ట్ ఇస్తామని చెప్పేసి మునీర్కు హామీ ఇచ్చుంటాడు. ఆరోది, పాకిస్తాన్లో డెమోక్రటిక్ గవర్నమెంట్ స్ట్రాంగ్గా లేదు, అంటే అసలు అది ఎన్నుకున్న గవర్నమెంట్ కాదనుకోండి. అమెరికాకు వ్యతిరేకంగా ఇమ్రాన్ ఖాన్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అమెరికా మా దేశాన్ని నాశనం చేసిందని స్టేట్మెంట్ ఇచ్చినందుకు ఇమ్రాన్ ఖాన్ పార్టీ నుంచి ముప్పై మంది ఎంపీల్ని కొనేసి ఇప్పుడున్న కలగూర గంప ప్రధానమంత్రి గవర్నమెంట్ నడుపుతున్నారు. గవర్నమెంట్ కూడా కన్నా కూడా ఇప్పుడు పవర్ఫుల్ ఎవరంటే పాకిస్తాన్ సైన్యమే, దాని అధ్యక్షుడు మున్నీరే. కాబట్టి ఇవాళ ఆరు అంశాలు ఇవాళ ట్రంప్ తోటి మున్నీరు సమావేశం కావటం వల్ల ప్రపంచం మొత్తానికి సామాన్యుడిని కూడా ఎటుకేటు కావటానికి ఉపయోగపడింది.
ఎస్ సార్. సార్ ఇక్కడ మరో ఆసక్తికరమైన అంశం ఏంటంటే పాకిస్తాన్ సైన్యం చేసినటువంటి ప్రకటన, అంటే పరస్పర ప్రయోజనకరమైన వాణిజ్య భాగస్వామ్యాన్ని మేము ఏర్పరచుకోవడంలో ఖచ్చితంగా అమెరికా అధ్యక్షుడైనటువంటి ట్రంప్ చాలా చాలా ఇంట్రెస్ట్ వ్యక్తం చేస్తున్నాడంటూ కూడా ఈ ప్రకటన సారాంశం. దీన్ని ఎలా చూడాలి సార్?
ఇది అబ్సల్యూట్గా రాంగ్, అబద్ధం. ఎందుకంటే వాణిజ్య సంబంధాలు మాట్లాడాల్సినటువంటి ప్రథమ వ్యక్తి ఆ దేశం ప్రధాని లేదా అధ్యక్షుడు.
వాళ్ళు వాళ్ళు తప్పిస్తే వాణిజ్య శాఖ మంత్రి మాట్లాడాలి, వాళ్ళు తప్పిస్తే పాకిస్తాన్ విదేశాంగ శాఖ మంత్రి మాట్లాడాలి. ఏ దేశం వాణిజ్య విషయాలైనా, ఏ దేశం టారిఫ్ స్థాయిలైనా, ఏ దేశం యొక్క ద్విపక్ష ఒప్పందాలైనా ప్రధానమంత్రి, ఆ దేశ అధ్యక్షుడు, విదేశాంగ శాఖ, తర్వాత వాణిజ్య శాఖ, ఈ నలుగురు పార్టిసిపేషన్ లేకుండా ఒక సైన్యాధ్యక్షుడు వాణిజ్య అంశాలు లేదా మిగతా అంశాలు మాట్లాడిండు అనేది నిజం కాదు. కాకపోతే ట్రంప్ తోటి ఎందుకు సమావేశమయ్యాడు అనేటువంటి విషయాలు అర్థం కాకుండా గందరగోళం చేసేందుకే పాకిస్తాన్ ఆర్మీ ఈ స్టేట్మెంట్ ఇచ్చింది. వాస్తవానికి రక్షణ విషయాలు, రక్షణకు సంబంధించినటువంటి విషయాలే ఎవరైనా సైన్యాధ్యక్షుడితో మాట్లాడతారు.
ఎస్ సార్. సార్, ఒక అతిశయోక్తి అయినటువంటి అంశాన్ని ప్రస్తావిస్తాను నేను. ఇండియాకి పాకిస్తాన్కి మధ్యలో రాబోయే అణుయుద్ధాన్ని నిరోధించినందుకు, అంటే మొన్నటికి మొన్న అధ్యక్షుడికి అంటే ట్రంప్కి నోబెల్ శాంతి బహుమతి కోసం మునీర్ ఒక ప్రతిపాదన కూడా ప్రతిపాదించినట్లుగా ప్రచారం జరిగింది అంటున్నారు. దీన్ని ఎలా చూడాలి సార్?
ఇది ట్రంప్ను ఊయింగ్ చేయటానికి మున్నీర్ అన్నటువంటి మాట. వాస్తవానికి భారతదేశానికి ఎప్పుడో స్పష్టం చేసింది ఏది, ఆ ఉగ్రవాద శిక్షణా స్థావరాలను కూల్చేయటం తప్ప మరొక ఇంట్రెస్ట్ లేదని. యుద్ధానికి ముందుకు చెప్పింది, యుద్ధం తెల్లారి కూడా ప్రకటించింది.
అవునండి.
ఎందుకు విరామం ప్రకటించారంటే, విరామం అమెరికా అధ్యక్షుని రంగప్రవేశంతో ముగిసినందుకు అభ్యంతరం కానీ లేకపోతే పాకిస్తాన్ ఆక్రమించమని కాదు. ఎందుకు విరమించారని ప్రశ్నించే వాళ్ళ యొక్క ఉద్దేశం. కాబట్టి ఇక్కడ పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద శిక్షణా శిబిరాలను కూల్చేయటం తప్ప అంతకు మించినటువంటి ఇంట్రెస్ట్ లేదు. తర్వాత మిగతా ఏ ఏ విషయాల మీద కూడా దాడి చేయలేదు, కేవలం ఉగ్రవాద స్థావరాల మీద దాడి చేసినామని భారతదేశం ప్రకటించింది. ప్రకటించిన తర్వాత ఇది అణుయుద్ధం అని, అణుయుద్ధం కాబోతుందనేటువంటిది వట్టి ఫార్స్. తర్వాత రెండోది, అణుయుద్ధం ఒకవేళ అయితే అది అమెరికా సహకారం లేకుండా పాకిస్తాన్ అణుయుద్ధం చేసే అవకాశం లేదు. ఎందుకంటే వాస్తవానికి అణుశక్తిగా భారత పాకిస్తాన్ తయారు చేసిందే అమెరికా ఇండైరెక్ట్ సపోర్ట్ తోటి. భారతదేశం సోవియట్ యూనియన్తో మిత్రత్వం చేస్తున్నప్పుడు సోవియట్ భారతదేశం అణుశక్తిగా తయారైనందుకు దానికి ప్రతిగా పాకిస్తాన్ తయారు చేసింది. పాకిస్తాన్కి కావాల్సినటువంటి అన్ని రకాల హెల్ప్ చేసినటువంటిది అమెరికానే. ఇప్పుడు కూడా ఒక చర్చ నడుస్తుంది, అసలు పాకిస్తాన్ యొక్క అణు కార్యక్రమాలను కూడా పరోక్షంగా అమెరికానే మానిటరింగ్ చేస్తుంది అనేది. పాకిస్తాన్ మంత్రి ఒక మంత్రి మా దగ్గర నూట ముప్పై బాంబులు అణుబాంబులు ఉన్నాయని ప్రకటించండి. తెల్లారే పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ కాదు కాదు నూట అరవై ఎనిమిది బాంబులు ఉన్నాయని ప్రకటించింది. నిన్నగాక మొన్న అమెరికన్ ప్రభుత్వం నూట ఎనభై నూట డెబ్బై రెండు బాంబులు ఉన్నాయని ప్రకటించింది. భారతదేశం దగ్గర నూట ఎనభై ఉన్నాయి, పాకిస్తాన్ దగ్గర నూట డెబ్బై రెండు ఉన్నాయి, చైనా దగ్గర ఆరు వందలు ఉన్నాయి, అమెరికా రష్యాల దగ్గర ఐదు వేల ఒక వందలు ఉన్నాయని ప్రకటించారు ఇంటర్నేషనల్ సంస్థ. కాబట్టి ఇవాళ పాకిస్తాను ఏదో అణుయుద్ధం చేస్తుంటే మేము ఆపిన కాదు, అణుయుద్ధం చేయించేది ఆపేది కూడా అమెరికానే. కాబట్టి అమెరికా సహకారం లేకుండా, అమలు అమెరికా సపోర్ట్ లేకుండా పాకిస్తాన్ అణుయుద్ధం చేసే అవకాశం లేదు. భారతదేశానికి ఆ ఇంట్రెస్ట్ లేదు. అణుబాంబు ప్రయోగించాల పాకిస్తాన్ పక్కనున్న లాహోర్ మీద కానీ బోర్డర్ ఆడుకున్నటువంటి మిగతా ఏ టౌన్ల మీద కూడా భారతదేశం దాడి చేయలే. కేవలం ఆ ఉగ్రవాద శిక్షణా శిబిరాల మీద దాడి చేసింది. కాబట్టి అణుయుద్ధం అని ఒక గ్లోబలైజ్ చేయటం ఇష్యూని, మళ్ళీ దాన్ని ఆపిండని ఇంకో ఆ, పొగడ్త పోవటం, ఆ తర్వాత నోబెల్ శాంతి బహుమతి. నోబెల్ శాంతి బహుమతి ఇస్తే నోబెల్ అకాడమీ యొక్క పరువు పోద్ది. ఎందుకు పరువు పోద్ది అంటే ప్రపంచవ్యాప్తంగా యుద్ధోన్మాదాన్ని ప్రదర్శిస్తుంది, యుద్ధాన్ని రెచ్చగొడుతుంది ట్రంపే.
Yes sir.
కాబట్టి అటువంటి వాడికి ఆ శాంతి బహుమతి ఇవ్వాలంటే ఆ ప్రతి వాళ్ళు నవ్వటం తప్ప ఎవరు దీన్ని సీరియస్ గా తీసుకురని నేను అనుకోవట్లే.
Yes sir. Sir ఒక్కసారి చరిత్ర పుటలు తిరగేస్తే, అంటే ప్రపంచ చరిత్ర చూస్తే పాకిస్తాన్కి అయితే ఇరాన్ గురించి బాగా తెలుసు అంటున్నాడు ట్రంప్. ఏమిటి సార్ అంటే పాకిస్తాన్కి ఇరాన్ గురించి తెలుసున్నది ఏమిటి? గతంలో అసలు ఏం జరిగిందంటారు?
అంటే రెండు వేల ఇరవై నాలుగులో ఇద్దరి మధ్య బయలాటరల్ సంబంధాలు పటిష్టమైనాయి ఇరాన్కు పాకిస్తాన్కు.
Yes yes sir.
కాబట్టి తర్వాత రెండోది ఇరాన్, పాకిస్తాన్, ఇండియా, బంగ్లాదేశ్ ఈ నాలుగు దేశాలు కలిసి ఇరాన్ నుంచి పైప్ లైన్ వేయించుకు petrol line petrol pipe line వేయించుకుందాం అనుకున్నారు. అమెరికా తెచ్చిన ఒత్తిడికి భారతదేశం సరెండర్ అయి మానుకుంది. కాకపోతే ఈ పాటికి పైప్ లైన్ పూర్తయ్యేది. కాబట్టి ఇరాన్లో ఎక్కడ రిజర్వ్స్ ఉన్నాయి, తర్వాత వాళ్ళకున్న టెక్నాలజీ ఎక్కడుంది, తర్వాత ఆటోమిక్ ఎనర్జీకి సంబంధించిన టెక్నాలజీస్ ఎక్కడున్నాయి, ఇవన్నీ పాకిస్తాన్కి అండర్స్టాండింగ్ ఉన్నాయని అర్థం. కాబట్టి దాని ఉద్దేశం ఏంటంటే పాకిస్తానే మాకు చెప్పాలి అనే ప్రెజర్ బిల్డప్ చేయడానికి పాకిస్తాన్కి అన్ని తెలుసు అనేటువంటి స్టేట్మెంట్ ఇచ్చారు.
Yes sir.
వాస్తవానికి ఇరాన్ దగ్గర అనుభవం ఉన్నట్టుగా ఆ వరల్డ్ ఈ ఆటోమిక్ ఎనర్జీ అసోసియేషన్ ఏం ప్రకటించలేదు. తర్వాత ఇప్పటికి కూడా అమెరికా ఇజ్రాయెల్ అనుభవం ఉందనట్లే, making they are in making అనే స్టేట్మెంట్ తప్ప వాళ్ళ దగ్గర అనుభవాలు ఉన్నాయనేది లేదు. కానీ మేకింగ్ అనేటువంటిది ఉండటానికి వీల్లేదు, అందుకే దాడి చేస్తున్నాం అని చెప్పేసి ఒక రాంగ్ ఇంటర్ప్రిటేషన్ ప్రపంచానికి ఇచ్చి దాడి చేయాలనేది వాళ్ళ ఉద్దేశం.
Yes sir. Yes sir.
గతంలో గతంలో నుంచి ఆ ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్క దేశం కారణం చెప్పి దాడి చేసింది అమెరికా. ఆ ఇరాక్లో జీవాయుధాలు ఉన్నాయని దాడి చేసింది. సద్దాం హుసేన్ చంపినాక ఎక్కడ జీవాయుధాలు దొరకలేదు. అట్లాగే చావేజ్ అక్కడ డెమోక్రసీ అణచివేస్తారు అన్నారు అని మళ్ళాకి మళ్ళీ మళ్ళీ ఎన్నికలు పెడితే కూడా చావేజ్ గెలిచారు.
అవును
ఆయన ఒత్తిడి తెచ్చి వెనిజులాని పరిపాలించకుండా చేశారు. అట్లాగే గడాఫీ నియంత పోకళ్ళు పోడుతున్న గడాఫీని చంపేశారు లిబియా చేతుల్లో పెట్టుకోవటానికి.
అవును.
అట్లాగే సౌదీ అరేబియాని కూడా అలాగే చేయకపోతే సౌదీ అరేబియా వెంటనే అమెరికాతో సంబంధాలు తెంచుకొని చైనాతోటి పటిష్టం చేసుకుంది ఇప్పుడు సౌదీ అరేబియా.
Yes sir.
అట్లాగే ఇప్పుడు ఇవాళ ఇరాన్ని కూడా కొమేనను చంపేస్తే, ఇరాన్ డిజింటిగ్రేట్ చేస్తే, ఇప్పుడు ఇరాక్ని అనేక ముక్కలు చేసింది సద్దాం హుసేన్ చనిపోయిన తర్వాత. కుర్దులకు సపోర్ట్ చేసి కుర్దులు ఉండేటువంటి ఏరియా వేరుగా, తర్వాత అందులోనే మళ్ళీ ఆ ముస్లింల తెగలు ఉన్నటువంటి వేరుగా, ఇట్లా ఇరాక్ని బలహీనపరిచింది. ఇప్పుడు ఇరాన్ని కూడా అలా బలహీనపరచాలనేటువంటి ఉద్దేశం.
Yes
Israel existence కు ఆటంకం ఏ దేశం అయితే ఆ దేశాన్ని డిస్మాంటిల్ చేస్తుంది అమెరికా. కాబట్టి వెస్ట్ వెస్ట్ ఏషియాలా సెంట్రల్ ఏషియాలా ఎప్పుడు కూడా కన్సిస్టెన్సీ ఉండటానికి వీల్లేదు.
yes sir.
అమెరికా ఇంట్రెస్ట్ అది.
Yes sir.
America interest serve కావాలంటే ఆడ ఇజ్రాయెల్ అనే దేశం ఉండాలి.
సార్, మరో ముఖ్యమైన వ్యాఖ్య కూడా చేశాడు ట్రంప్.
దాని
ఇజ్రాయెల్ విషయంలో పాకిస్తాన్ వైఖరి ఏంటో తనకి తెలుసు అని చెప్తున్నాడు సార్.
అవును, పాకిస్తాన్ వైఖరి ఏంటో తనకు తెలుసు అంటే అది లొంగ తీసుకోవడానికే. పాకిస్తాన్ ఇంతవరకు ఇరాన్ వ్యతిరేకిస్తూ స్టేట్మెంట్ ఇవ్వలేదు, ఇజ్రాయెల్ సపోర్ట్ చేస్తూ స్టేట్మెంట్ ఇవ్వలేదు. కానీ వైఖరి ఏంటో తెలుసు అని చెప్పేసి ప్రెజర్ బిల్డప్ చేసి తన అనుకూలంగా పాకిస్తాన్ లొంగ తీసుకుంటుంది. ఎందుకంటే పాకిస్తాన్ ఎప్పుడు స్వతంత్రంగా వ్యవహరించట్లే, ఆ అమెరికాకు జూనియర్ పార్ట్నర్గానే వ్యవహరిస్తుంది మొదటి నుంచి కూడా. గత యాభై ఏళ్లుగా పాకిస్తాన్ని బేసిన్గా ఉపయోగించుకుంటుంది అమెరికా. ఎందుకు పాకిస్తాన్ ఎదుర్కోవట్లేదు అంటే it is a border to India, it is a border to Russia, China, Afghanistan, Iran, ఇట్లా కీలకమైనటువంటి దేశాలు తన చేతుల్లో లేని దేశాలకు బోర్డర్ పాకిస్తాన్. ఇవాళ రష్యా తన చేతుల్లో లేదు, చైనా తన చేతుల్లో లేదు, ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లకు అప్పచెప్పిపోయారు, తర్వాత భారతదేశం తన చేతుల్లో లేదు, వంగమంటే వంగట్లేదు, ఏదో ఒకసారి అరా ఈల్డ్ కావటం తప్ప. ఇరాన్ తన తన అనట్లేదు. ఈ అన్ని దేశాలకు బోర్డర్ ఉన్నటువంటి దేశం ఏదంటే పాకిస్తాన్. కాబట్టి పాకిస్తాన్ ఒక ఇజ్రాయెల్ లాగా వెస్ట్ ఏషియా ఇజ్రాయెల్ అట్నో సెంట్రల్ ఏషియాలో పాకిస్తాన్ పెట్టుకొని అన్ని దేశాలను కంట్రోల్ చేయడానికి హైడౌట్ గా దాన్ని ఉపయోగించుకొని ఇవాళ పరిపాలన చేస్తా ఉంది.
ఎస్ సార్. సార్ అంటే మన వైపు నుంచి చూస్తే అంటే ప్రధాని మోడీ చెప్పిన మాటలు కానీ ఆయన ప్రకటించిన ప్రకటనలు కానీ అంటే ఖచ్చితంగా మధ్యవర్తిత్వానికి సంబంధించి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు ప్రధాని, మన ప్రధాని. సరే, అంటే పాక్తో వివాదాన్ని టోటల్గా నిలిపేయడానికి ఇండియా అంగీకరించేలా ఒక వాణిజ్య ఒప్పందం అయితే చేసుకోకూడదని తానే బెదిరించానంటున్నాడు డొనాల్డ్ ట్రంప్. అంటే చాలా ఓపెన్గానే చెప్పాడు ఈ వాదన కూడా తను. సో ఈ వాదనని మోడీ తోసిపుచ్చారు. సో దీంతో దెబ్బకి దారిలోకి వచ్చాడు అనుకోవచ్చు అంటారా? ఎట్లా చూడాలి ఇది?
నేను అట్లా అనుకోవట్లేదు. ఇప్పుడు ట్రంప్ వ్యక్తిగతంగా చర్చించకపోవచ్చు, కానీ ట్రంప్ ట్రంప్ యంత్రాంగం, వైస్ ప్రెసిడెంట్లు, వాళ్ళ విదేశ అధికారులు, వాళ్ళందరూ ఒక టీం ఉంది. ఆ టీము సంప్రదింపు సంప్రదింపులు చేయందే పాకిస్తాన్ నుంచి ప్రతిన ప్రతిపాదన కానీ భారతదేశానికి ప్రతిపాదన చేయకుండానే ఇది విరామం ప్రకటించారనేది నేను ఒప్పుకోను. కాబట్టి ట్రంప్ యంత్రాంగం ఇనిషియేషన్ చేస్తేనే ఇది ఆగిపోయింది. ఎందుకు ఇనిషియేషన్ చేసింది అంటే పాకిస్తాన్ కొలాప్స్ కావద్దు.
అవును.
ఇప్పుడు భారతదేశం అగ్రెసివ్ ఇంకొంత అటాక్ చేస్తే పాకిస్తాన్ డిఫెన్స్ లో పడుతుంది, పిఓకేని ఆక్రమించవచ్చు. తర్వాత ఇంకా కొంత ఫోర్స్ ఉపయోగిస్తే పాకిస్తాన్ కొంత టౌన్లను కూడా ఆక్రమించవచ్చు. ఇటువంటి స్థితి రాకుండా వెంటనే అమెరికా రంగంలో దిగి తన యంత్రాంగం చర్చించి ఉంటుందనేది నాకున్నటువంటి అభిప్రాయం.
Yes sir.
అయితే ఈ దేశంలో ప్రతిపక్షాలు విమర్శించిన దానికన్నా నైన్టీన్ సిక్స్టీలో జరిగినటువంటి ఒప్పందం కానీ, నెహ్రూ ఆధ్వర్యంలో జరిగినటువంటి సిమ్లా ఒప్పందం కానీ, నైన్టీ నైన్లో వాజ్పేయి డిక్లరేషన్ లాహోర్ డిక్లరేషన్లో కానీ మూడో దేశం ఇన్వాల్వ్మెంట్ ఉండటానికి లేదు, మన ఇద్దరమే ద్విపక్ష ఒప్పందాల ద్వారా సరి చేసుకుందాం అని చెప్పి పిఓకని గురించి చర్చించుకుందాం, బోర్డర్ విషయం చర్చించుకుందాం డిక్లేర్ చేసి సంతకాలు పెట్టుకోరు. కాబట్టి ప్రతిపక్షాలు ఏమన్నారు, ట్రంప్ ఇట్లా అంటుండు, ట్రంప్ జోక్యంతో మీరు విరమించారని దాడి చేసినాయి. దాడిస్తే దీనికన్నా ఎక్కువ ఆ మోడీ డిఫెన్స్ లో పడ్డాడు ట్రంప్ ప్రకటనతోటి. నేను నిద్రపోకుండా చర్చలు జరిపినని రెండు రోజులు అన్నాడు, నేను చేసినటువంటి ప్రయత్నం వల్లనే విరమించరని ఇప్పటిదానికన్నారు. నిన్న మాత్రం నువ్వు వాళ్ళిద్దరు మంచి ప్రతిభావంతులని మళ్ళీ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు Munir మోడీని.
Yes sir.
కాబట్టి ఇదంతా కూడా మొత్తం మీద అమెరికా ప్రతిపాదన లేకుండా వీళ్ళిద్దరు విరమించారనేటువంటి ఉద్దేశం లేదు.
Yes sir.
కేవలం పాకిస్తాన్ బతిలాడితేనే, పాకిస్తాన్ రిక్వెస్ట్ చేస్తేనే ఆగిందనేటువంటిది ఇండియా ఇచ్చే స్టేట్మెంట్గా నమ్మకంగా లేదు, నమ్మశక్యంగా లేదు.
Yes sir.
కాబట్టి ట్రంప్ యొక్క యంత్రాంగం చర్చించింది వాస్తవం అనిపిస్తుంది, దానికి ఇద్దరు అంగీకరించారని అనిపిస్తుంది. మనకేం పాకిస్తాన్ని కొలాప్స్ చేయాలని లేదు, ఉగ్రవాదులు రాకుండా మాత్రమే స్థావరాలు కూల్చేయాలని ఉంది.
Yes sir. Yes
కాబట్టి ఇది నిజం అనిపిస్తుంది.
yes sir. Sir and మరో విషయం ఏంటంటే, ఒకవేళ యుఎస్ ఇరాన్పై దాడులు చేయాలి అని డెసిషన్ తీసేసుకుంటే పాకిస్తాన్ సైనిక స్థావరాలను ఉపయోగించాలని చూస్తున్నారంటారా? అంటే ఖచ్చితంగా పాకిస్తాన్ అవసరం పడుతుంది కదా అని ముందుగానే మునీర్ తోటి పాకిస్తాన్ తోటి చాలా చక్కగా ఉంటున్నాడా ట్రంప్?
అది అది ఆ స్నేహం ద్వారా కాదు కానీ అదుపు చేయడం ద్వారా ఉపయోగించుకోవచ్చు. ఇప్పటికైతే ఇరాన్ కొలాప్స్ చేయడానికి ఆ పాకిస్తాన్ అవసరం లేదు, ఎందుకంటే అమెరికను టార్గెటెడ్ వెపన్స్ ఉన్నాయి అమెరికా దగ్గర. కాబట్టి ఇరాన్ని కూల్చేయటం అమెరికాకు పెద్ద కష్టం కాదు, వారంలో ఫినిష్ చేస్తుంది. కానీ if and buts, ఒకవేళ ఏదైనా ఇంధనం నింపుకోవటానికో లేకపోతే ఇంకోటో మరొకటి అవసరం కోసమో, గతంలో గతంలో ఇరాక్ మీద దాడి చేయడానికి సౌదీ అరేబియాలో స్థావరాలు పెట్టి ఇరాక్ని కొట్టాడు, సౌదీ అరేబియాలో స్థావరాలు పెట్టాడు. కాబట్టి ఇప్పుడు కూడా ఒకవేళ అవసరమైతే పాకిస్తాన్ కూడా అట్లా ఉపయోగించుకోవచ్చు. ఆ అవసరం అవుతుందని నేను అనుకోవట్లేదు.
Yes sir. Sir and one more thing ఏంటంటే, మొన్నటి భేటీలో అంటే జీ సెవెన్ దేశాల భేటీకి సంబంధించి హడావుడిగా వచ్చేసి మునీర్తో భేటీ అయినటువంటి సందర్భంలో పాకిస్తాన్ జాతీయ భద్రతా సలహాదారు అండ్ గూఢచార సంస్థ I S I sir I S I chief lieutenant general Asim Malik కూడా ఉన్నారు. దీన్ని ఎలా చూడాలి సార్?
ఇప్పుడు పాకిస్తాన్ పరిపాలించేదే వాళ్ళిద్దరు, ఐఎస్ఐ ప్లస్ సైన్యం, ఆర్మీ, ఈ ఈ రెండు తప్ప రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీల అధినేతలంతా కేవలం బొమ్మలు మాత్రమే, ప్రేక్షకులు మాత్రమే.
అవునండి.
ఎందుకంటే ప్రజలతో గెలిచిన వాళ్ళు కాదు. ఇవాళ ప్రధాని కానీ, అధ్యక్షుడు కానీ, లేదా మంత్రులు కానీ అంతా ఆ ఈ ఇమ్రాన్ ఖాన్ నుంచి లాగేసిన ముప్పై మంది ఎంపీలు సపోర్ట్ చేస్తేనే వీళ్ళందరికీ పదవులు వచ్చినాయి.
వాళ్ళని అమెరికన్ డాలర్స్ పెట్టి కొనేశారు ఇమ్రాన్ ఖాన్ ఎంపీల్ని ముప్పై మందిని. కాబట్టి ప్రజాబలంతో వచ్చింది ఇమ్రాన్ ఖానే. కానీ ఎందుకో ఇమ్రాన్ ఖాన్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఇండియాను చూసి నేర్చుకోండి అనే స్టేట్మెంట్ పదే పదే ఇవ్వడం, తర్వాత రెండోది అమెరికానే పాకిస్తాన్ ఇట్లా తయారు చేసిందని చెప్పేసి ఇమ్రాన్ ఖాన్ అంటాం, ఇవన్నీ కూడా ఆ ఇమ్రాన్ వ్యతిరేకత పెంచి కూలదోశారు. ఇప్పుడు దాంట్లో కూడా రక్షణ మంత్రి స్టేట్మెంట్ ఇచ్చాడు, పాకిస్తాన్ రక్షణ మంత్రి, డిఫెన్స్ మినిస్టర్, అమెరికా ముప్పై ఏళ్ళ నుంచి మా దేశాన్ని వాడుకుందని, అమెరికా కోసమే బ్రిటన్ కోసమే మా ఉగ్రవాదుల శిక్షణలు చేశామని, ఇప్పుడు మా దేశం అనుభవిస్తుందని డిఫెన్స్ మినిస్టర్ కూడా స్టేట్మెంట్ ఇచ్చాడు.
Yes sir.
ఎవరైనా అమెరికాతోటి నిక్కచ్చిగా ఉంటే, అబ్సల్యూట్ వ్యతిరేకతతో ఉంటే అది స్వదేశంలో అయితే హత్యలు చేస్తుంది, విదేశాలను అయితే కొలాబ్ చేస్తుంది. ఇప్పుడు చావేజ్ అబ్సల్యూట్ వ్యతిరేక ఒపీనియన్ తోడుగా ఉండడు కాబట్టి పరిపాలించనివ్వలేదు. అట్లాగే ఇరాక్ అట్లాగే ఉండబట్టి కూల్చేశారు, లిబియా అట్టే ఉంది కాబట్టి కూల్చేశారు, పాకిస్తాను అట్లాగే ఉంది కాబట్టి ఇమ్రాన్ ఖాన్ మార్చేసి తన మాట వాళ్ళని పెట్టుకున్నారు. కాబట్టి ఇప్పుడు ఇరాన్ లో కూడా కొమేని వినట్లేదు కాబట్టి హతం చేసి వాళ్ళ ఇష్టం వచ్చినటువంటి బొమ్మ ప్రభుత్వాన్ని నిలబెడతారు.
Yes sir. Sir ఫైనల్గా మనం ఆలోచిస్తే కనుక అంటే ఇండియా పాక్ ఇష్యూలో అసలు ఏం జరుగుతోంది, ట్రంప్ ఏ వైపు ఉంటాడు, ఏ గట్టునుంటాడు అని అనుకోవచ్చు అంటారు?
ఒకటేనండి, వాళ్ళకు లొంగిన దేశం వైపు ఉంటారు. వాళ్ళకు ట్రంప్కు ఫిలాసఫీ ఏం లేదు. వాళ్ళకు లొంగుబాటు వైఖరితో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళ అమెరికాతో లొంగుబాటు వైఖరి భారతదేశం ఉందనుకోండి, ప్రజలు వ్యతిరేకిస్తారు, ప్రజలు ఓడగొడతారు ఆ ప్రభుత్వాన్ని. ఎందుకంటే ప్రజలకు ఒక నమ్మకం ఉంది రష్యా మీద. ఎందుకు ఆ నమ్మకం ఉంది? ఇప్పుడు అదే రష్యాని ఏం కమ్యూనిస్ట్ పార్టీ పరిపాలించట్లేదు, అయినా ఎందుకుందంటే ఆ మిత్రుడుగా రుజువు చేసుకుంది, మిత్రుడుగా రుజువు చేసుకుంది.
Yes sir.
అనేక యుద్ధాల్లో భారతదేశం తరపున నిలబడి ఆ మిత్రుడుగా రుజువు చేసుకుంది. రుజువు చేసుకోవటమే కాదు, కష్టకాలంలో ఇప్పుడు ఆ ఉక్రెయిన్ మీద యుద్ధాన్ని ప్రారంభించినప్పుడు రష్యా మీద శాంక్షన్స్ పెట్టింది అమెరికా. పెడితే ఆ దరిదాపు మార్కెట్లో ఉన్న రేటుకు ముప్పై బ్యారెల్కు ముప్పై డాలర్లు తగ్గించి డిస్కౌంట్ ఇచ్చి ఆ భారతదేశానికి సప్లై చేసింది. భారతదేశం మళ్ళీ ఇతర దేశాలకు అమ్ముకుంది దాన్ని, ఇంకా ఎక్కువ దరిదాపు లక్ష కోట్ల లాభం వచ్చింది. తర్వాత రక్షణ విషయంలో పాకిస్తాన్కు ఇండియాకు ఎరప్ట్ కాగానే, వారు ఎరప్ట్ కాగానే మొన్న మేము అవసరమైతే ఏ సహకారమైనా ఇస్తాం ఇండియాకని స్టేట్మెంట్ ఇచ్చింది, పుతిన్ స్టేట్మెంట్ ఇచ్చాడు. కాబట్టి రెండు దేశాల మధ్య అనేక సార్లు ప్రూవ్ అయినాయి. ఎవరైనా మన ఇండివిజువల్స్ కూడా ఒకటి రెండు సార్లు ప్రూవ్ అయిన తర్వాత మనం వదులుకోలేము. కరెక్ట్ సమయంలో నిలబడని మనిషిని నమ్మం.
Yes sir.
కాబట్టి వాళ్ళ అమెరికా గతంలో నిలబడలేదు, ఇప్పుడు పాకిస్తాన్ మనకు వచ్చినటువంటి వైరుధ్యంలో ఖచ్చితంగా పాకిస్తాన్ని సపోర్ట్ చేసింది.
Sure sure
పేరుకు ఆ పేరుకు మోడీ యుద్ధం విరమించండి అన్నారు. యుద్ధం విరమించండి, రెండు దేశాలు మంచోళ్ళే, లేకపోతే మోడీ మున్నూరు మంచోడే అంటుండు. కానీ అసలు ఉగ్రవాద దాడి ఎందుకు చేసింది పాకిస్తాను, అది తప్పు అనట్లేదు. ఆ ఆ మాట మరుగునపరిచి రెండు దేశాలు సమానమే, ఇద్దరు మంచోళ్ళు, ఇద్దరు తెలివికల్లో అడగానే విరమించారంటున్నారు.
sure sir. Yes sir. Yes sir.
కాబట్టి అసలు కాశ్మీర్ ఎందుకు దాడి చేశారు, అది పాకిస్తాన్ చేసిన తప్పని ఒక స్టేట్మెంట్ తరకు రాలే.
Okay sir, yes sir, thank you sir, thank you so much విశ్లేషణ అందించినందుకు. ఇది వాళ్ళ స్పెషల్ డిస్కషన్.